నాగచైతన్య శోభితల విషయంలో సమంత ఒక దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. అయితే సాధారణంగా సమంత ఎప్పుడు కూడా చాలా ఎమోషనల్ పర్సన్. ఏ విషయమైనా సరే తన సోషల్ మీడియాలో తను పంచుకుంటూ ఉంటుంది. అయితే ఆ సోషల్ మీడియాలో తన పోస్టులను చూసి ఎంతో మంది ట్రోల్ చేస్తూ తననే నిందలు వేస్తూ ఎన్నో సందర్భాలలో తనని ఎద్దేవా చేశారు. అయితే ఇక అంతకు మునుపు నాగచైతన్య శోభిత ఇద్దరి మధ్య ప్రేమ ఉంది అని స్పందించినప్పుడు, అంటే ఇద్దరి మధ్య ప్రేమ ఉందని రూమర్స్ వచ్చినప్పుడు తను ఏం స్పందించలేదు. అలాగే తనకు సంబంధించి తన విడాకులకు సంబంధించి ఉన్నప్పుడు కూడా ఏమీ స్పందించలేదు. కానీ మొదటిసారి ఇక్కడ నాగచైతన్య సమంతల విషయంలో నా సమంత అందరికీ కూడా దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. అయితే నా సమంతని అందరూ ఏమనుకున్నారంటే శోభిత అలాగే నాగ చైతన్యాల ఎంగేజ్మెంట్ అయిపోతే ఇక తన సోషల్ మీడియాకి కొన్ని రోజుల పాటు డిప్రెషన్లో దూరం అయిపోతుందని, అయితే ఇక మనం ఎవరికి కూడా కామెంట్ల రూపంలో కానీ పోస్టుల రూపంలో కానీ ఏమీ తెలుపదు అని చెప్పేసి సమంత గురించి అలా మాట్లాడారు. చాలా మంది కామెంట్స్ కూడా చేశారు. ఎందుకనంటే అక్కడ ఎంగేజ్మెంట్ జరిగిన ఒక 2-3 గంటల వరకు సమంత పోస్ట్ అయితే పెట్టలేదు. అయితే ఆ వెంటనే తను హార్ట్ బ్రేక్ అయినట్టు ఒక పోస్ట్ అయితే పెట్టింది. అయితే అది శోభిత అలాగే నాగచైతన్యకు సంబంధించి కాదు. అది దేనికి సంబంధించింది అంటే నాగచైతన్య శోభిత మ్యారేజ్ గురించి కానీ ఎంగేజ్మెంట్ గురించి అనుకున్నారు. కానీ సమంత పెట్టిన ఆ లవ్ బ్రేక్ అంటే హార్ట్ బ్రేక్ అయినట్టు ఒక ఫోటో ఎందుకు పెట్టింది అంటే రెస్లింగ్లో విఘ్నేష్ పోనెత్తు ఉంది కదా, తను పాపం వెళ్ళలేకపోయింది, అంటే గోల్డ్ మెడల్ సాధించలేకపోయింది అని చెప్పేసి ఒక హార్ట్ బ్రేకింగ్ పోస్ట్ అయితే పెట్టింది.